శ్రీ గురు శ్రీ విశ్వావశు నామ సంవత్సరం ఈ నామ సంవత్సరం ఆషాఢ మాసాల్లో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది వృషభానికి అధిపతి అయినటువంటి శుక్రుడు వ్యయమందు ఉన్నాడు ఇక్కడ మనం గోచారం తీసుకున్నప్పుడు ఎవరు ఎవరింటి తాలికి యజమాని ఉన్నాడో ఆ ఇంటి యజమాని ఏ విధంగా ఉంది ఇంటి యజమాని మన కరెక్ట్గా ఉంటే వీళ్ళంతా బాగుంటుంది ఇంటి యజమానికే వేస్తానంలో ఉన్నాడు వ్యాధిపతి అయినటువంటి వాడు తృతీయాధిపత్యంలో ఉన్నాడు అందులో లేచిపడిపోయాడు వృషభానికి మొన్నటి వరకు చెప్పాం తిరిగి లేదు ఎదురులేదు బెదిరి లేదు అని కానీ ఏదో ఒక వెళితి వెంటాడుతూ ఉంది ఏదో ఒక రకమైనటువంటి బాధ తనని పిడుస్తూనే ఉంది అందుచేత వీళ్ళు తాలికది వృషభ రాశి వారు ఎప్పుడు కూడా దూసుకుపోవడం అలవాటు మంచిగా చెడ్డైన ఆలోచన ఉండదు మనం అనుకున్నాము అనుకున్న పనులు చేసుకుంటూ పోవాలి అన్నటువంటి దృఢ సంకల్పంతో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అంటే వృషభ రాశి వృషభ రాశికి వారు చ చిత్తారు చాలామంది వృషభ లగ్న జాతకులకు కానీ వృషభ రాశికి వారు కానీ తిరుగులేదు అంటారు శాస్త్రసంతంగా పూర్వం నుంచి వచ్చినట్టు ఆనతి వృషభ రక్షత్ర వృషభ రాజు అయ్యా అది తిరిగి లేదయ్యా వృషభానికి ఎలాగైతే దూసుకుపోతుందో నువ్వు దూసుకుపో కష్టమైనది ఉండదు సుఖం అన్నది ఉండదు ఏది ఉన్నా సరే అది కుమ్మించుకుంటూ పోతుంది అది అయిపోయింది ఎందుకు అలవాటు అయిపోయింది ఆ దెబ్బలకి అలవాటు అయిపోయింది అది అలా తిరగడం కూడా అలవాటు అయిపోయింది అది ఊరి మీద గంగిరెదలు వదిలేస్తే ఎలాగైతే తిరిగి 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 మళ్ళీ ఇది అవుతుందో దానికి భయం అన్నది లేదు దాన్ని చూసి మనం భయపడాలి దాన్ని చూసి మనం భయపడాలి అలాగే వృషభ రాశికి ఉన్నటువంటి పవర్ ఎక్కువ ఇచ్చారు పవర్స్ ఎక్కువ ఇచ్చారు శుక్రుడు ఆది ఆదిలో ఉన్నటువంటి గ్రహం శుక్రుడు అధ్యత వృషభ రాశి వారికి ఎదురు లేదు తెలుగు లేదు అయితే ఈ ఆషాఢస జ్యేష్ఠ మాసాలు జ్యేష్ఠ ఆషాఢ మాసాలు ఎలాగున్నాయి అంటే వృషభ రాశి వారికి వేయమంది శుక్రుడు ఉన్నాడు జనంలో కూడా శుక్రుడు వచ్చేస్తాడు వచ్చినంత వరకు కూడా పర్వాలేదు అయితే ఇక్కడ వృషభ రాశికి తనమంతు గురుడు ఇది మరి చాలా ఇంపార్టెంట్ అండి వృషభ రాశికి జనంలో బుధుడు రవి బుద్ధిగా బుధాది చివరికి నెలలో ఉంది ఈ నెల పోతే రవి మారిపోతాడు కదా గురుడు ఇంట్లోకి వెళ్ళిపోతున్నాడు అంటే గురుడు దగ్గరికి వెళ్ళిపోతున్నాడు ధనాధిపతి ఇంట్లోకి వెళ్ళిపోతాడు ధనాధిపతి ఇల్లవది ధనాధిపతి ఇప్పుడు జన్మలో ఉన్నాడు కాబట్టి ఆ ధైర్యం చాలా బాగుంది ఋషభ వారి కొంత అంటే మనం ఇక్కడ ఎందుకు చెప్పుకొని దూసుకుని వెళ్ళిపోతున్నామని చెప్తున్నామంటే ఋషభ రాశి వారు వాళ్ళ కష్టం అనేది తెలిసిన భరించే శక్తి ఇచ్చాడు కష్టాన్ని ఎదుర్కొనే శక్తి ఎన్నో కష్టాలు వస్తున్నాయి దాన్ని అన్నింటినీ కూడా కుమ్మేస్తున్నారు అనమాట ఎలా కుమ్మేస్తుందో అలా కుమ్మేసుకుంటూ పోతున్నారు అందుచేత అంటారు ధైర్యే సాహసే లక్ష్మి అంటాం ధైర్యంతో ఉన్నటువంటి వాళ్ళకి సాహసం ఏదైతే ధైర్యంతో సాహసం చేస్తారో లక్ష్మికి కరువు ఉండదు వీళ్ళు ధైర్యం మనోధైర్యం ఎక్కువ భీతి చిక భీతి కలవరం అన్నది తెలియదు కానీ ఈ మధ్యన అటువంటి ఇబ్బందులు పడుతున్నారు జాగ్రత్త భయం చాలా జాగ్రత్తగా ఉండాలి జాగ్రత్తగా ఆలోచన ఉండదు ముందు చూపే తప్ప వెనక చూపు ఉండదు ఆలోచన ఎవరితో ఆలోచిద్దాం అన్నటువంటి ఇది ఉండదు స్వయంకృత అపరాధం వాళ్ళకి వాళ్ళుగా ఏదో ఏది అది అవనై అని వాళ్ళు చేసుకుంటూ పోతారు నేను అంటాను ఏదైనా కార్యక్రమం చేస్తున్నప్పుడు కార్యం నిర్విఘ్నం కాకుండా ఉండడం కోసం సలహా సంప్రదింపులు పాటించండి మీరు మీరు మగవాళ్ళు అయితే మీ ఆడతో మీ తల్లిదండ్రులతో వాళ్ళతో సలహా సంపడి మీరు ఆడవాళ్ళు అయితే మీ భర్తతోని మీ బిడ్డలతో సలహా సంపద చేయండి ఇండివిజువల్గా నిర్ణయాలు తీసుకోవద్దు సొంత నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి స్వయంకృతాపరాధంతో జరిగినటువంటి తప్పులు ఏ ఉన్నా సరే అవి జీవితాంతరం వెంటాడుతూనే ఉంటాయి అంతస్మాత్ జాగ్రత్త ఇది అటువంటిది ఈ గోచారము ఈ గోచార ఫలం కొద్దిగా ఇబ్బందిగా ఉంది కాబట్టి అవివాహితులకి వివాహ శుభ పరిణామాలు ఉన్నాయి లేవడానికి వీలు లేదు ప్రే ప్రేమికుల వ్యవహారంలో కొద్దిగా తవ్వులు తాటకాలు వాళ్ళ కత్తుల అంగీకారం లేకపోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి ఆ అంగీకారం పొందడం కోసం ఒక సమయం వేచి ఉండాలి శ్రావణ భాద్రపద మాసాల్లోని ఏమైనా సరే డిసైడ్ అయ్యే అవకాశాలు లేకపోలేదు ఉన్నాయి ఏది ఏమైనప్పటికీ వృషభ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా జాగ్రత్తలు అవసరము శివారాధన చేయండి మంచి ఫలితాలు ఆ సిద్ధం మళ్ళీ మరో చోట్ల ముందుకు వస్తాను అంతవరకు సెలవు ఓం శాంతి